V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి 77710 77720.
ఇది గమనించాల. ఇంట్లో కూర్చొని వీడియోలు చేస్తే దానికి స్పందించే టైం లేదు. హమ్ కభీ భీ ఫీల్డ్ మీద అయితే మమ్మల్ని ఎదుర్కోవాలంటే ఫీల్డ్లోకి రావాలా. మేము ఒకరి ఇంట్లోకి వచ్చేటోళ్ళం కాదు. మరి ఇవాళ మీడియాలపై దాడి చేస్తా ఉన్నారు. మరోసారి హెచ్చరిస్తా ఉన్నాను కేటీఆర్ ను, హరీష్ రావును. మరి మా దాడి ఎట్లుంటుందో ఊహించుకోలేకపోతారు మీరు. రేపు ఇంకొకసారి ఏ మీడియానైనా దాడి చేస్తే ఇది మొత్తం వాళ్ళ ఫ్యామిలీకి ఇస్తా ఉన్న వార్నింగ్. Not only Harish రావుకు, కేటీఆర్ కాదు, మరి ఎవరికి గుండెల్లో గుచ్చుకుంటుందో అర్థం చేసుకోవాలా. ఇక నెక్స్ట్ నీ పేరు వెళ్తది. ఇది గమనించాలా. టిఆర్ఎస్, బీఆర్ఎస్, టిఆర్ఎస్ దుకాన్ బంద్ చేసి బీఆర్ఎస్ స్టార్ట్ చేసింది, భారతీయ రాష్ట్ర సమితి అని. ఆ రోజు మహారాష్ట్రలో మేము కూడా అదే పార్టీలు ఉన్నాం. ఎందరో జీవితాలు పుట్టుక నుంచి బీజేపీలో ఉన్న వాళ్ళను, పుట్టుక నుంచి కాంగ్రెస్ లో ఉన్న వాళ్ళను మీకు అది పడగొడతాం ఇది పడగొడతాం అని చెప్పి వాళ్ళ కలర్ పూసి వాళ్ళ భవిష్యత్ అంతా నాశనం చేసిన ఘనత ఈ బీఆర్ఎస్ దక్కింది. మళ్ళీ అలా బీఆర్ఎస్ పోయి ఆంధ్ర తెలంగాణ ఫీలింగ్ తెస్తా ఉన్నారు. మాకు ఎలాంటి ఫీలింగ్ లేవు. మేమెప్పుడు కూడా కులం ఫీలింగ్ లేదు, మతం ఫీలింగ్ లేదు, రాష్ట్రం ఫీలింగ్ లేదు. We all are Indians అంటారు. మాదొకటే స్లోగన్. పార్టీలు వేరే వేరే అయినా, సిద్ధాంతాలు వేరే వేరే అయినా మేమందరినీ కూడా కుటుంబం లాగా భావిస్తాం. ఎవరైతే పిచ్చి పిచ్చిగా చేస్తే ఎక్కడున్నా ఆ చెత్తను ఏరేస్తాం. తప్పకుండా ఇది దృష్టిలో పెట్టుకోండి బీఆర్ఎస్ వాళ్ళు. ఇంకొకసారి దేనిపైన దాడి చేసిండ్రు అనుకో బిడ్డ, మీ టీ న్యూస్ మీద, మీ నమస్తే తెలంగాణ మీద రాష్ట్రం పోలీస్ మొత్తం ఉన్నా ఎవరేం చేయలేరని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరోసారి చందన బ్రదర్స్ కు మేము అండగా ఉంటాం. ఎందుకంటే ఫస్ట్ టైం ఇక్కడ మెదక్ పట్టణంలో చందన బ్రదర్స్ ప్రారంభించుకోవడం జరిగింది. ఇది 8th branch Telangana రాష్ట్రంలో. ఆంధ్రాలో దాదాపు 20 బ్రాంచెస్ ఉన్నాయి. మరి అదేవిధంగా ఈ చందన బ్రదర్స్ చైర్మన్ పెద్దలు గౌరవనీయులు రామారావు గారు, అదే విధంగా మా తమ్ముడు సురేష్ గారు, అంటే వాళ్ళ నాన్నగారు సురేష్ గారికి అన్ని అప్పచెప్పినట్టు కనిపిస్తా ఉన్నాడు. తప్పకుండా దీనికి రెండింతలుగా విత్ ఇన్ నో టైం తప్పకుండా మెదక్ మంచి ప్రాంతం. మా అబ్బాయి కూడా రాజకీయ భిక్ష పెట్టిన ఈ నియోజకవర్గం. Is the youngest MLA in India. మరి అదే విధంగా మీరు అంచెలంచెలుగా తప్పకుండా మెదక్ తోనే మీది ప్రారంభమవుతుందని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ I wish you all success, all the best, God bless you.
తెలుగులో న్యూస్ కి ఫాస్టెస్ట్ యాప్ ఇప్పుడు టోటలీ న్యూ అవతార్లో. జస్ట్ 5 సెకండ్స్ లో కంప్లీట్ న్యూస్, సోషల్ మీడియాలో ట్రెండ్స్ కి one stop solution, live TV app, voice search option తో ఇప్పుడే డౌన్లోడ్ చేయండి లేదా అప్డేట్ అయిపోండి. యాప్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.